అబ్బాయి చూస్తేనేమో నోరు ఊరుతున్నాయి, ఈ రోడ్డు మీద తింటే బాగోదేమో, చూసే వాళ్ళు ఎక్కిరిస్తట్టుంది. అసలే అఫీషియల్గా ఉన్నాం మనం.
హలో మేడం.
ఎవరు?
బండి నాదని పక్క జరగండి.
బండి నీదా?
అవును.
ఇది నీ బండా?
నా బండి కాబట్టి నేను
బండి మీద నీ పేరేమన్నా ఉందా ఇక్కడెక్కడ?
హలో, బండి మీద పేరు ఉండదు, ఆర్సీ మీద ఉంటుంది.
ఆ? ఆర్చి మీద ఉంటుందా? ఏది మరి ఆర్చి చూపించు.
ఇంట్లో పెట్టొచ్చిన.
ఇంట్లో పెట్టొచ్చినా? అవును, మరి బండి నీదని నమ్మకం ఎట్లా?
మీరు పక్క జరిగితే స్టార్ట్ చేస్తాను, అప్పుడు తెలుస్తుంది.
లేదు, ఇది మా ఆఫీస్ ఆపోజిట్ లో మేము ఇక్కడ నిల్చున్నాం.
మీ ఆఫీస్ అయితే ఆఫీస్లో వెళ్ళి కూర్చోండి.
ఈ బండి ఎప్పుడు ఇక్కడే ఉంటది.
బండి నాది, పక్క
నీదా? ఎందుకు నేను జరగను? నీదని రూల్ ఏముంది?
హలో, జరగండి, వెళ్ళాలి, లేట్ అవుతుంది.
అయ్యో, హలో అంటున్నాం, బండి నీదని రూల్ ఏముంది?
మీకు ఎలా చెప్పాలి?
పేరుంది ఏమన్నా?
మీరు పక్క జరిగితే తెలుస్తుంది.
ఎలా చెప్తారు? ఏమన్నా పేపర్ ఉందా? చూపించు. నేను జరగను.
జరగండి.
నేను జరగను. స్టార్ట్ చేసి చూపిస్తావా?
ఆ.
ఏది తాళం ఉందా నీ దగ్గర?
ముందు చూపిస్తా, పక్క జరగండి.
ఆ?
జరగండి.
తాళం కూడా లేదు, బండి నీది కాదు. ఏంది ఓవర్ యాక్షన్ చేస్తారు ఇక్కడికి వచ్చి?
జరగండి మేడం.
నడువు నువ్వు.
ఆ?
ఆ?
నా బండి అడుగుతాను, మీరు నలుగురు అంటారండి.
నీ బండి ఇది?
నా బండి కాబట్టి నేను అడుగుతున్నా.
నాకు డౌటే, నువ్వు నీ బండిలాగా కనిపిస్తలే నాకు.
నెంబర్ చూసుకోండి, మీకు చెప్తున్నా కదా.
నెంబర్
మీకు చెప్పిన నెంబరే అది.
నాకెప్పుడు నెంబర్ చెప్పినా నువ్వు?
చెప్తున్నా కదా, చూడండి.
ఆ నెంబర్ ని ఎవరైనా చెప్తారు. ఇగో ఆ బండి మీద నెంబర్ ఉంది చూడు, నాదే అంటే.
పక్క జరగండి ఫస్ట్.
ఎందుకు నీతో గొడవ? వెళ్తానులే. ఆ.
గొడవ పడింది మీరు.
నేనేం పడతలేను, వెళ్తున్నా అంటున్నా. మా వాళ్ళు వస్తే డ్రాప్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నా.
ఎలాగో పడ్డారు కదా, డ్రాప్ చేస్తాను రండి.
డ్రాప్ చేస్తావా? ఏం వద్దులే.
రండి మేడం, డ్రాప్.
అయ్యో, ఎవరు నువ్వు? ఏంటి?
సాటి మనిషిని డ్రాప్ చేసాను, ఎవరు కావాలా?
సాటి మనిషిని డ్రాప్ చేస్తావా? ఏం వద్దులే.
మీరు ఇక్కడ ఉన్నారు ఒంటరిగా, బాగోదు.
ఆ. ఏం కాదు, మా వాళ్ళు ఉన్నారు, వచ్చి తీసుకెళ్తారు.
మీరు మంచి ఏరియా కాదు. డ్రాప్ చేస్తాను రండి, మీరు చెప్పిన లొకేషన్ నన్ను నమ్మండి.
తీసుకెళ్తారుగా?
అయ్యో, నిజంగా తీసుకెళ్తారు, రండి.
అమ్మ నేను ఎక్కను.
ఎక్కండి.
అమ్మ నేను ఎక్కను, నాకు భయం అవుతుంది. ఆహా, రా.